సర్జరీ కంపల్సరీ అంటే డెత్ ప్రాబ్లం ఉంది అని కూడా చెప్పారు. ఎండోస్కోపీలో బయాప్సీ చేసి స్టమక్ క్యాన్సర్ అని చెప్పారు. సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ గురించి తెలిసింది. ఈ మెడిసిన్ తీసుకున్న తర్వాత కంప్లీట్గా. మా అత్తగారు అండి, ఆమెకు 71 ఇయర్స్, అన్నపూర్ణ అని. 2024 నుండి, 2024 నవంబర్ నుండి ఆమె వెయిట్ లాస్ అవుతూ ఉన్నారు. ఎందుకు అవుతున్నారో తెలియలేదు. తర్వాత వేరే హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎండోస్కోపీ చేశారు. ఎండోస్కోపీలో బయాప్సీ చేసి స్టమక్ క్యాన్సర్ అని చెప్పారు. స్టమక్ క్యాన్సర్ అని అన్నప్పుడు ఇంకొక హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ 4 కీమోస్ అయినాయి. 4 కీమోస్ అయిన తర్వాత సర్జరీ కంపల్సరీ అన్నారు. సర్జరీ కంపల్సరీ అంటే డెత్ ప్రాబ్లం ఉంది అని కూడా చెప్పారు. అంటే on table death అని కూడా చెప్పారు. అందుకని నెక్స్ట్ అది రిస్క్ ఎందుకు అని మరి సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ గురించి తెలిసింది. అప్పుడు ఇక్కడికి వచ్చి కలిసాం డాక్టర్ని. ఇప్పుడు 45 డేస్ అయింది ఆమె మెడిసిన్ తీసుకుంటున్నారు. అయితే ఏ ప్రాబ్లం లేదు, బాగా మంచిగా ఉన్నారు. అది అంటే వాళ్ళే చెప్పారు 71 ఇయర్స్ కదా కష్టమవుతుంది అన్నట్టుగా చెప్పారు. అప్పుడు సెకండ్ థాట్గా ఇది ఆలోచించి డెసిషన్ తీసుకుంది. బయాలజికల్గా రాలేదు, ఏజ్ అని అన్నారు. 45 డేస్ ఈరోజు లాస్ట్ 45 డేస్. నెక్స్ట్ ఆకలి పెరిగింది, ఫుడ్ క్వాంటిటీ తీసుకునేది పెరిగింది. ఇంకా ఇంతకు ముందులాగా నీరసంగా లేకుండా యాక్టివ్గా ఉన్నారు. ఇంతకుముందు క్యాన్సర్ రాకముందు ఎలాగున్నారు ఇప్పుడు అలాగా యాక్టివ్గా ఉన్నారు. ఈ మెడిసిన్ తీసుకున్న తర్వాత కంప్లీట్గా fine, she is fine. 3 times operations అయిన వాళ్ళు కూడా మళ్ళీ ప్రాబ్లం రిపీట్ అయింది. అందుకని అప్పుడు వాళ్ళకు మా వారు సజెస్ట్ చేస్తున్నారు, ఇలాగ ఒక మెడిసిన్ ఇచ్చే హాస్పిటల్ ఉంది, వెళ్ళండి కలవండి అన్నట్టుగా చెప్పారు.